సో నిన్న మనము సార్ బోర్ కొట్టకూడదంటే ఏం చేయాలి అనే ప్రశ్నకు తెలుసుకున్నాము. సో పత్రి సార్ ఏం చెప్పారంటే, సో మైండ్కి బోర్ అనేది కొడుతుంది. మైండ్ ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం లాంటిది. ఒక చిన్న పిల్లాడు ఒక బొమ్మ కోరుకుంటారు, అది ఇస్తే 2 నిమిషాలు ఆడి పడేసి ఇంకోటి కావాలంటాడు. అలాగే మైండ్ కూడా, మైండ్ యొక్క లక్షణమే బోర్ కొట్టడము. తొందరగా టెంపరీగా మైండ్కి అన్ని టెంపరీగా కావాలి. అదే మనం బోర్ కొట్టకూడదంటే మైండ్ని వదిలి ఆత్మని పట్టుకోవాలి, ఆధ్యాత్మికతలోకి రావాలి. మైండ్కి అన్ని టెంపరీ కావాలి, ఆత్మకు పర్మనెంట్ కావాలి. సో మన ధ్యానంలోకి వస్తే, ఆధ్యాత్మికతలోకి వస్తే మైండ్ పక్కన పెట్టి ఆత్మని వింటాము. ఎప్పుడైతే ఆధ్యాత్మికతలో కనెక్ట్ అవుతామో అప్పుడు ఈ ప్రాపంచికత సంబంధించిన బోర్డమ్ అనేది ఉండదు. సో నెక్స్ట్ మనం ఏం నేర్చుకున్నామంటే, ఏం విన్నాము అంటే, అందరితో సహనంగా ఉండాలంటే ఏం చేయాలి. సో మరి సహనంగా ఉండాలంటే మనకు ఇది లేకపోవడం వల్ల మనం సహనంగా ఉండట్లేదు అనే విషయం మనకు తెలియదు. కానీ సార్ చెప్తే అవును కదా అనిపించింది. సో మనం ఒక వ్యక్తి పట్ల సహనంగా ఉండాలి అంటే ఆ వ్యక్తి పట్ల మనకు గౌరవం ఉండాలి. అదే గౌరవం లేకపోతే మనం అసహనంగా చూపిస్తాము. ఆ వ్యక్తి మనకి ఇష్టం ఉండని, ఇష్టం లేకపోని, కానీ ఆ వ్యక్తి పట్ల గౌరవం ఉంటే మనం సహనంగా ఉంటాము. సో ఎప్పుడైతే ఆ వ్యక్తి పట్ల గౌరవం లేదో ఆ వ్యక్తి పట్ల సహనం ఉండదు. సో దీనికి ఉదాహరణగా పత్రి సార్ ధర్మరాజు వెళ్ళి భీష్ముడిని మీరు ఎలా చనిపోతారో చెప్పండి అని యుద్ధ సమయంలో అడిగితే, గౌరవంగా అడిగితే ఆ భీష్ముడు కూడా చెప్పాడు తను ఎలా చనిపోతాడు అని. సో మనము అన్నిటి పట్ల, ఒక రాయి పట్ల, మొక్కల పట్ల, చెట్ల పట్ల, జంతువుల పట్ల, పక్షుల పట్ల, చేపల పట్ల, అన్ని జీవరాశుల పట్ల గౌరవం కలిగి ఉండాలి. అది ఆధ్యాత్మికతతోనే వస్తుంది, ధ్యానంతోనే వస్తుంది. అలాగే మన పట్ల కూడా మనం గౌరవం కలిగి ఉండాలి. అప్పుడు మన పట్ల మనం సహనంతో ఉంటాము. మన పట్ల గౌరవం తగ్గినా, సహనం లేకపోయినా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు అని సార్ నిన్న చెప్పుకున్నాము సార్ చెప్పిన మెసేజ్. సో ఈరోజు ఇంకా చిన్న మెసేజ్, PMC ఇంగ్లీష్లో జరిగిన ఇంటర్వ్యూలో ఉంది. సార్, మనకు వచ్చిన ఆలోచన అది అంతరాత్మ నుంచి వచ్చిందా లేదా మనసు నుంచి వచ్చిందా అని ఎలా తెలుస్తుంది అంటే, సో సారు వేరు వేరు సందర్భాల్లో ఆ అడిగిన వ్యక్తిని బట్టి, లేకపోతే కొత్త కొత్తగా సార్ ఎప్పుడు ఇంకో కొత్తగా కొంచెం చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటారు. మరి ఈసారి సార్ ఎలా చెప్పారంటే, సో ఇంట్యూషన్, అంతరవబోధ అది ఎలా ఎక్కడి నుంచి వస్తుంది అంటే హార్ట్ నుంచి వస్తుంది. మామూలుగా వచ్చే ఆలోచన మనసు నుండి వస్తుంది. సో మనకి అది ఎలా తెలుసుకోవాలి అంటే సార్ ఇక్కడ కామన్ సెన్స్ ఉపయోగించండి అని చెప్పారు. మనకు వచ్చిన ఆలోచన అంతరాత్మదా లేదా మనసుదా అని తెలుసుకోవాలంటే ఇంగిత జ్ఞానం వాడండి అన్నారు. మనకు ఆ ఆలోచన మనకు కానీ ఇతరులకు కానీ ఉపయోగకరంగా ఉంటే అది మనసు నుండి అయినా రాని అంతరాత్మ నుండి అయినా రాని ఫాలో అయిపోవాలి. ఆ ఆలోచన ఉపయోగకరంగా లేదు, మనకు కానీ ఇతరులకు కానీ ఉపయోగకరంగా లేదు అంటే దాన్ని వద్దు, ఫాలో అవ్వద్దు. సో ఆ వచ్చిన ఆలోచన ఉపయోగకరంగా ఉంటే ఎక్కడి నుంచి వచ్చినా ఓకే, మనం ఆచరించవచ్చు అని ఇక్కడ సార్ చెప్పారు. సో ఈరోజు ఇంకో క్వశ్చన్, కామన్ సెన్స్ అంటే ఏంటి, దాన్ని ఎలా సంపాదించుకోవాలి? సో మరి ఈ ప్రశ్నకు సో సార్ ఏం చెప్పారంటే కామన్ సెన్స్ అన్నది డెడ్లీ ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. ఒకరి ఎదుగుదలలో చాలా చాలా ముఖ్యమైనది ఏమిటంటే కామన్ సెన్స్. కామన్ సెన్స్ లేకపోతే ఎదుగుదల లేదు. కామన్ సెన్స్ అంటే ఏంటి అంటే ఎన్నో విషయాలు ఉంటాయి. కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానం. సో ఫస్ట్ సార్ చెప్పింది ఏమంటే గౌరవంగా ఉండడం. ఇతరుల పట్ల గౌరవంగా ఉంటే కామన్ సెన్స్ ఉన్నట్టు, ఇతరుల పట్ల అగౌరవంగా ఉంటే, గౌరవం లేకుండా ఉంటే కామన్ సెన్స్ లేనట్టు. ఏదైతే చెయ్యొచ్చో అది కామన్ సెన్స్ ఉన్నట్టు. ఏదైతే చెయ్యాలి, what is allowed, అనుమతించబడింది, ఏదైతే చేయొచ్చో అది కామన్ సెన్స్. ఏది చెయ్యకూడదో, అనుమతించబడలేదు, which is not allowed, అది కామన్ సెన్స్ లేనట్టు. ఇంకా ఉదాహరణ సార్ ఏమిచ్చారంటే సమయాన్ని ఉపయోగించుకోవడం కామన్ సెన్స్ ఉన్నట్టు, సమయాన్ని వేస్ట్ చేస్తే కామన్ సెన్స్ లేనట్టు. మాటలు ఎవరినైనా ఒకసారి ఒక ప్రశ్న వేస్తారు, ఆ ఎదుటి వ్యక్తి ఏం సమాధానం చెప్తారు అని సార్ చూస్తారు. ఎందుకంటే వాళ్ళ మాటలు వాళ్ళ ఆత్మస్థితిని చూపిస్తాయి. వాళ్ళకి ఎంత కామన్ సెన్స్ ఉందా అనేది చెప్తుంది, ఉందా లేదా అనేది మనకు చెప్తుంది. మనము జనరల్ గా ఒక వ్యక్తి ముఖం చూసి ఆ వ్యక్తి మనసులో ఎట్లున్నాడో అర్థమవుతుంది. వాళ్ళు కోపంగా ఉన్నారా, టెన్షన్ లో ఉన్నారా, బాధతో ఉన్నారా అది మనకు తెలిసిపోతుంది. So face is the index of the mind. Face ని చూసి ఆ మనిషి యొక్క మనసు ఎలా ఉందా అనేది మనం చెప్పచ్చు. అలాగే ఒక వ్యక్తి మాటని బట్టి వాళ్ళ ఆత్మ ఏ స్థితిలో ఉంది అని చెప్పచ్చు. ఆత్మని స్థితిని చూపిస్తాయి. మనం ఫేస్ అయితే చూసి కనుక్కుంటాం వాళ్ళ మనసు యొక్క ఏ స్థితి, ఏ ఎమోషన్ లో ఉంది అని. కానీ మాటల్ని బట్టి ఆత్మస్థితిని తెలుసుకుంటారు ఒక జ్ఞాని. సో కామన్ సెన్స్ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. ఇప్పుడు ఇంజనీరింగ్ కావాలంటే 4 ఏళ్ళు కాలేజీ చదివితే ఇంజనీరింగ్ అనేది వస్తుంది. అలాగే కామన్ సెన్స్ కావాలి అంటే 4 ఏళ్ళు పత్రిసార్తో కలిసి తిరిగితే కామన్ సెన్స్ అనేది వస్తుంది. కామన్ సెన్స్ అంటే ఎలా తినాలి, ఎలా తినకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలా నలుగురితో కలవాలి, ఎలా నలుగురిలో కలవకూడదు. పూర్వకాలంలో గురుకులం అనేది ఉండేది. అక్కడ కామన్ సెన్స్ ప్లస్ చదువులు ఉండేవి. ఇళ్లలో ఉంటే తల్లి తినిపిస్తూనే ఉంటుంది. గురుకులంలో ఎంత కావాలో అంతే తినాలి. గురుకులంలో గురువు కామన్ సెన్స్ కు ఆదర్శంగా ఉంటాడు, నిలువెత్తు నిదర్శనం లాగా ఉంటాడు. గురుకులంలో ఈ కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానం ప్లస్ చదువులు అనేది ఉంటాయి. కానీ ప్రస్తుత పాఠశాలల్లో కొత్త చదువులు ఉన్నాయి. దానివల్ల ఆ పిల్లలకు ఇంగిత జ్ఞానము, కనీస జ్ఞానం అనేది, కామన్ సెన్స్ అనేది, ఎలా జీవించాలనే జ్ఞానం లేదు. అందుకే వాళ్ళు టీచర్స్ క్లాస్ రూమ్ లో రాగానే వాళ్ళు టీజ్ చేస్తారు, పేపర్లు వేయడము, అరవడం ఇవన్నీ చేస్తారు. సో అందుకే ప్రస్తుత చదువుల్లో కామన్ సెన్స్ ప్లస్ ధ్యానము ఈ రెండు, ఒక గంట కామన్ సెన్స్ సబ్జెక్టు, ఒక గంట ధ్యానం సబ్జెక్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక పీరియడ్ ఇది, ఒక పీరియడ్ అది. ప్రస్తుత చదువు పాఠశాలలో ఇది ఖచ్చితంగా ఉండాలి.
సో మైక్ ఇచ్చారనుకోండి, 2 నిమిషాలే మాట్లాడండి అంటే 20 నిమిషాలు మాట్లాడతారు. నేను 20 నిమిషాలు మాట్లాడే వ్యక్తిని 20 నిమిషాలు మాట్లాడతాను అని మాట్లాడతారు. అంటే ఇక్కడ ఆ వ్యక్తి తనకు తాను ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చుకుంటున్నాడు, సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చుకుంటున్నాడు. కామన్ సెన్స్ అంటే స్వీయ ప్రాముఖ్యత ఇవ్వకపోవడం. 2 నిమిషాలు మాట్లాడమంటే 2 నిమిషాలు మాట్లాడాలి, అప్పుడు కామన్ సెన్స్ ఉన్నట్టు. సో ఈరోజు సార్ వీడియో ద్వారా ఈ జ్ఞానం తెలుసుకున్నాం, కామన్ సెన్స్ అంటే ఏంటి.